జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి ప్రచారం వేగవంతం కావడం జరిగింది. ప్రధాన పార్టీలన్నిటి కూడా ప్రచారాన్ని మరింత ముమ్మరం చేయడం జరిగింది. ఎన్ని వ్యయ ప్రయాసాలకు ఓర్వాలో అవంతా కూడా చేసుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఓటర్లను ఆకట్టుకునే విధంగా కూడా వినూత్నంగా కూడా ప్రచారాన్ని నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతం మనం యూసఫ్గూడ చౌరస్తా వద్ద ఉండడం జరిగింది. ఇక్కడ యూసఫ్గూడ చౌరస్తాలో బోడుప్పల్కి సంబంధించి అలాగే మేడ్చల్ నియోజకవర్గానికి సంబంధించిన సీనియర్ నాయకులంతా కూడా ప్రచారం నిర్వహించడం జరుగుతుంది. ప్రస్తుతం చూడొచ్చు మనం బోడుప్పల్ కార్పొరేషన్కి సంబంధించి బీఆర్ఎస్ ప్రెసిడెంట్ కావచ్చు, అలాగే ఫిర్జాదిగూడ మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగే ప్రయత్నం చేద్దాం, అసలు ప్రచారం ఏ విధంగా సాగుతుందో అడిగే ప్రయత్నం. సార్ చెప్పండి, ప్రచారం ఏ విధంగా సాగుతుంది? అసలు అంటే టఫ్ ఏమన్నా ఉందా, లేకపోతే మెజార్టీ లక్ష్యంగా ప్రయాణం చేస్తున్నారా?
ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ సరళి కానీ కాంగ్రెస్ పార్టీ సరళి కానీ అబ్జర్వ్ చేస్తే చాలా చక్కగా ఎక్కడ పోయినా మనకేమో ప్రజలేమో బ్రహ్మరథం పడుతున్నారు. మనకు పబ్లిక్ మొబిలైజ్ చేసే అంత అవసరం లేకుండా స్వచ్ఛందంగా ప్రజలు తరలి వస్తున్నారు. జెన్జీ పిల్లలు వస్తున్నారు, మహిళలు వస్తున్నారు, పెద్ద మనుషులు వస్తున్నారు, వృద్ధులు వస్తున్నారు, లేకపోతే కష్టపడి పని చేసుకునే కార్మికులు వస్తున్నారు. అట్లా ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ గారు గత 15 సంవత్సరాలు ఏం చేశారు, మన కేటీఆర్ గారు ఏం చేశారు, మాగంటి గోపినాథ్ గారు ఏం చేశారు అని ఒక చేస్తే ఎక్కడ చూసినా అన్ని బ్రహ్మాండమైన సీసీ రోడ్లు, ఎక్కడ చూసినా మంచి బ్రహ్మాండమైన డ్రైనేజ్ ఉంది, ఎక్కడ వాటర్ పర్ఫెక్ట్గా వస్తుందట, ఇక్కడ నీటికి అసలు సమస్య లేదన్నారు. అన్ని గోపన్న పీరియడ్లా కేటీఆర్ సార్ పుణ్యాన మాకు నీళ్ళు వచ్చినాయ్యా, మాకు మంచి డ్రైనేజ్ వచ్చినాయని. శానిటేషన్ కూడా కేసీఆర్ గారు కేటీఆర్ గారు ఉన్నప్పుడు ఎంత చక్కగా అయ్యేదంట శానిటేషన్ కూడా. సో అట్లా ఎవరి కాళ్ళు వ్యాపారాలు కూడా బ్రహ్మాండంగా పర్ఫెక్ట్గా చేసుకునేదంట. ఇప్పుడు ఏదైనా బండి పెట్టాలంటే దాన్ని నెల నెల బేటా చెల్లించాల్సి వస్తుంది. పాపం ఏమైనా కిరాణా షాపు నడిపించుకుంటుంటే ఏదో వినాయక చవితి పేరు మీదో దసరా పేరు మీదో బలవంత వసూలు జరుగుతున్నాయి. సో ఈ గత గోపినాథ్ గారు చనిపోయిన కానించి ఇప్పటి వరకు అరాచకం ప్రజలు అబ్జర్వ్ చేశారు, వాళ్ళకి అర్థమవుతుంది. అందుకనే జూబ్లీహిల్స్ ప్రజలు ఎస్పెషల్లీ ఇక్కడ మాత్రం జనాలు బీఆర్ఎస్ పార్టీకి ఖచ్చితంగా మరోసారి సునీతమ్మకి ఈసారి అవకాశం ఇస్తాం. గోపినాథ్ గారి చేసిన సేవలు గుర్తించి ఇక రేపు రేపు భవిష్యత్ అంతా కూడా బీఆర్ఎస్ పార్టీదే, ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ గారిని మరోసారి మిస్ చేసుకోమని చెప్పి చెప్తున్నాను.
సార్ చెప్పండి, షేక్పేట్లో సీఎం గారు మాట్లాడుతూ షేక్పేట్లో చెత్తకు ఆ గతంలో ఉన్న చెత్త మంత్రే కారణం అన్నారు. సీఎం ముంగటనే చెత్త ఉంటే దాన్ని ఏమనుకోవచ్చు?
ఈరోజు తెలంగాణ ప్రజలు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాటలను అసలు జనాలు పట్టించుకోవడమే మానేసిన. ఆయన మాటలు పట్టించుకోవడం, ఆయన చిత్తనూరు, ఆయన చిత్త మాటలు, దీన్ని బట్టి ప్రజలంతా కూడా ఆయన మర్చిపోయారు. ఆయన మాట ఎన్నో కూడా మర్చిపోయారు. ఆయన ఎన్ని మాటలు మాట్లాడి ఇప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిని దిగజార్చుకొని ఒక ఎమ్మెల్యే స్థాయిలాగా గల్లీలు గిల్లీలు తిరుగుతూ ఉండు జూబ్లీహిల్స్లో. ఆయన ఎంత తిరిగినా, ఎన్ని మాటలు మాట్లాడినా, ఎన్ని చెత్త మాటలు మాట్లాడినా, ఎన్ని వేస్ట్ మాటలు మాట్లాడినా జూబ్లీహిల్స్ ప్రజలు నిర్ణయం తీసుకోరు. గత 10 సంవత్సరాలు ఇక్కడ జూబ్లీహిల్స్లో జరిగిన అభివృద్ధి, ఈ 10 సంవత్సరాలలో కేసీఆర్ గారి నాయకత్వంలో, కేటీఆర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ నాయకత్వంలో, గోపీనాథ్ గారి నాయకత్వంలో బ్రహ్మాండమైన అభివృద్ధి జరిగింది. వారికి ఇక్కడ ఉన్న లోకల్ ఉన్నటువంటి కార్పొరేటర్లు సహాయ సహకారాలు అందించారు. కాబట్టి ఈ జరగబోయే 11వ తారీఖు ఎన్నికల్లో జూబ్లీహిల్స్లో మరి కేసీఆర్ గారి గులాబీ జెండా, కారు గుర్తు రెపరెపలాడడం గ్యారంటీ. మనం చూసినాం, మొన్న ఒక మీటింగ్లో చెప్పాడు ముఖ్యమంత్రి గారు, అజారుద్దీన్కి మంత్రి పదవి ఇచ్చినాం, అజారుద్దీన్ రాష్ట్ర ఈ భారతదేశానికి క్యాప్టెన్గా ఉండి వరల్డ్ కప్ తీసుకొచ్చినాడు. అది మరి వరల్డ్ కప్ మన ఇండియాకు 2 సార్లు వరల్డ్ కప్ వచ్చింది. 83లో కపిల్ దేవ్ తీసుకొచ్చిండు, 2001, 2019, 2011లో అప్పుడు ధోని ఉండు తీసుకొచ్చిండు. మరి ఇప్పుడు అంతేకాదు ఇంకోటి ఏమన్నాడు, మొన్న పాకిస్తాన్ నుండి ముడి మీద ధరిని భారతదేశాన్ని అన్నాడు. భారతదేశ సార్వభౌమాధికారాన్ని, భారతదేశ ప్రజల్ని, ముఖ్యంగా భారత సైనికుల్ని అవమానపరిచే విధంగా ఈ ముఖ్యమంత్రి మాట్లాడిండు. కాబట్టి ప్రజలు ఆయన నోరు కాదు అది మోరి అనుకుంటారు. ఆయన ఎన్నిసార్లు తిరిగి జూబ్లీహిల్స్లో ఎన్ని గల్లీలో ఎన్ని మీటింగ్లు పెట్టినా ప్రతి మీటింగ్ ఫెయిల్యూర్ అవుతుంది. ప్రజలు కేటీఆర్కి బ్రహ్మరథం పడుతూ ఉన్నారు, సునీత గోపీనాథ్ గారికి బ్రహ్మరథం పడుతూ ఉన్నారు. ప్రజలు స్వచ్ఛందంగా ఓటేసి భారీ మెజార్టీ తోటి కారు గుర్తు కోటేసి సునీతమ్మను గెలిపేయడానికి ఈ జూబ్లీహిల్స్ ప్రజలు, ఎందుకంటే గత 20 రోజుల నుంచి మేము మా మల్లారెడ్డి గారు, మా బీఆర్ఎస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గంలో వచ్చినటువంటి ప్రతి నాయకుడు, ప్రతి ఇల్లు, ప్రతి గల్లీలో, ప్రతి ఇంటిలో, ప్రతి మహిళను, ప్రతి యువకుని, ప్రతి విద్యార్థిని, ప్రతి నిరుద్యోగిని, మేము ప్రతి వికలాంగుని మేము ప్రతి ఇంటికి వెళ్ళి గడప గడప కలిసి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళతో మాట్లాడితే మాకు తెలిసింది ఏముందంటే మరి కొద్దిగా భయం భ్రాంతులకు గురి చేస్తున్నారు కొంతమంది. కాబట్టి మేము ఓటింగ్ రోజు ఖచ్చితంగా మరి ఇక్కడ సైలెంట్ ఓటింగ్ పడబోతూ ఉంది, ఓటింగ్ సునామీ రాబోతూ ఉంది, భారీ మెజార్టీ తోటి సునీతమ్మ గెలుస్తా అని చెప్పి మాకు అనిపిస్తూ ఉంది.
అలాగే ఈ ఎన్నికలు అయిపోయిన తర్వాత 6 గ్యారెంటీలు అన్నిటి కూడా పూర్తి చేస్తామని చెప్పేసి సీఎం అంటున్నారు, ఏమనుకుంటారు?
ఆయన 6 గ్యారంటీలు అనేది విత్ ఇన్ 1 మంత్లోనే 6 గ్యారంటీలు చేస్తా అన్నాడు. ఆ 1 మంత్ అయిపోయింది, ఇప్పుడు 2 years అయింది. ఇంకా 2 సంవత్సరాల దగ్గరకు వచ్చింది. ఇంకా 2 ఏళ్ళ తర్వాత మెయిన్ ఎలక్షన్స్ వస్తాయి. ఇంకెప్పుడు చేస్తాడు 6 గ్యారంటీలు? 6 గ్యారంటీలు చేసే ప్రసక్తే లేదు, చేయడు. ఆయన మేము కేసీఆర్ గారు ఇచ్చిన పథకాలనే కంటిన్యూ చేయలేకపోతుండే ఆయన. ఇంకా ఆయన కొత్తగా ఆయన ఇచ్చేది ఏమీ లేదు.
జవహర్ మాజీ మేయర్ మేకల కావ్య గారు కూడా ఉన్నారు. మేడం చెప్పండి, మహిళలకు గత ప్రభుత్వం అంటే చాలా కేసీఆర్ గారి ప్రభుత్వం కూడా ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మహిళలకు చాలా హామీలు ఇవ్వడం జరిగింది. మరి ఒక హామీ అన్న నెరవేరిందా? ఈ ఎన్నికల్లో మహిళలు ఏ విధమైన తీర్పునివ్వబోతున్నారు?
ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ గట్టి జవాబు కాంగ్రెస్కి అయితే చెప్తున్నారు. ఏంటంటే వాళ్ళు ఇచ్చిన 420 హామీలు ఏది ఒక్కటి కూడా నెరవేర్చలేదు. పబ్లిక్ అందరు కూడా గమనిస్తున్నారు. ప్రతి మహిళలకి 2000 కానీ, అలాగే కరెంటు బిల్లు కానీ ఎన్నో హామీలు ఇచ్చారు. తులం బంగారం కానీ ఇవి ఏవి కూడా నెరవేర్చలేదు. ప్రతి ఒక్కరు పబ్లిక్లో అయితే బీఆర్ఎస్ అని వాళ్ళ మనసు నిండా కూడా బీఆర్ఎస్ఏ ఉంది. కొన్ని బెదిరింపులకి వాళ్ళు చెప్పలేకపోతున్నారు, కానీ అందరు కూడా మేము బీఆర్ఎస్కే మద్దతు తెలుపుతాము, ఎందుకంటే మాకు కేసీఆర్ చేసినంత అభివృద్ధి ఎవ్వరు కూడా చేయలేదు. మెయిన్గా మహిళలందరూ కూడా ఒక్క సైడ్ బీఆర్ఎస్కి సపోర్ట్ చేస్తున్నారు. ఈ జూబ్లీ హిల్స్ ఎలక్షన్ వాళ్ళకి కాంగ్రెస్ వాళ్ళకి చంపదెబ్బ కొట్టినట్టే గుణపాఠం తెలియజేస్తున్నారు.
సో మొత్తంగా చూసుకున్నట్టయితే చూసాం కదా బీఆర్ఎస్ కార్యకర్తలు ఎంత కాన్ఫిడెంట్తో ఉండడం జరిగిందో. ఇప్పటి వరకు ప్రతి ఒక్క పథకాన్ని కూడా వివరించడం జరుగుతుంది. అలాగే తాము ఇంటింటికి వెళ్ళినప్పుడు ఏ విధంగా చెప్తున్నారని కూడా వారు వివరించడం జరుగుతుంది. సో ఈసారి మాత్రం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఎగిరేది మాత్రం గులాబీ జెండా అని కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు చెప్పడం జరుగుతుంది. వీడియో ప్రభాకర్తో గణేష్, SAMAYAM TV, Hyderabad నుంచి.